Welcome to Metro Udayam News. Telangana panchayat కార్యదర్శులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. రాష్ట్ర పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరం అసోసియేట్ అధ్యక్షులు మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు నాగవెల్లి రంజిత్ అన్నారు. వారు మాట్లాడుతూ ఇటు రాష్ట్ర అటు కేంద్ర ప్రభుత్వాల నుండి నిధులు రాక కార్యదర్శులు సతమతమై ఒత్తిడికి గురవుతున్నారని, గ్రామ పంచాయతీ పాలనకు అలాంటి ఆటంకం కలగకుండా ఉండేందుకు అప్పులు చేసి ఖర్చు చేస్తున్నామని, దానివల్ల మేము అప్పుల పాల ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. గత పదమూడు నెలల కాలం నుండి ప్రభుత్వం నుండి నిధులు రాకపోవడంతో కార్యదర్శుల ఆర్థిక భారం అధికమై మానసిక ఆందోళనకు గురవుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా మేల్కొని పంచాయతీలకు నిధులు కేటాయించి సహకరించాలని ఉప్పరపల్లి కార్యదర్శి రంజిత్ ప్రభుత్వాన్ని కోరారు.
నా పేరు నాగవెల్లి రంజిత్ కుమార్. నేను గ్రామ పంచాయతీ కార్యదర్శిగా ఉప్పరపల్లి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నాను. అది కేసముద్రం మండలంలోని మహబూబాబాద్ జిల్లాలో చేస్తున్నాను. ప్రస్తుతం నేను మహబూబాబాద్ జిల్లాలో సెంట్రల్ ఫోరం అధ్యక్షునిగా టీఎన్జిఓ సంబంధంగా ఉన్న ఫోరానికి, అలాగే రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మరి చూసుకున్నట్లయితే సర్పంచ్ పదవీకాలం వీడి సుమారుగా పదమూడు నెలలు దాటిన కొద్దీ ఇప్పుడు పంచాయతీ కార్యదర్శులు మరియు స్పెషల్ ఆఫీసర్ వ్యవస్థ నడ నడిచే క్రమంలో మరి ఈ గ్రామ పరిపాలన అనేది చాలా అస్తవ్యస్తంగా అయ్యే పరిస్థితిలో ఉన్నది. చూసుకున్నట్లయితే స్పెషల్ ఆఫీసర్ పీరియడ్ మరియు కార్యదర్శులు స్టార్ట్ అయిన కాంచెల్లి ఎటువంటి నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, ఎందుకంటే గ్రామ స్థాయిలో పూర్తి స్థాయిలో పాలకవర్గం లేని ఎడల మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు రాకపోవడము, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్య కాలంలో సుమారుగా పదమూడు నెలల నుంచి ఇటు జనరల్ ఫండ్ కానీ ఎస్ఎస్సి కానీ ఎటువంటి నిధులు ఇవ్వకపోవడం వల్ల మరి మేము మెయింటైన్ చేయడం చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతూ ఉన్నది. స్పెషల్ ఆఫీసర్లు పేరుకు మాత్రమే స్పెషల్ ఆఫీసర్లు ఉన్నది. మరి పరిపాలన మొత్తం చూసుకున్నట్లయితే మరి పంచాయతీ శాఖలు చూడాల్సిన వ్యవస్థ ఏర్పడ్డది. మరి మేము ఖర్చు పెట్టాలంటే జేబు నుంచి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే సుమారు ఒక మూడు నాలుగు నెలలు వెండర్ తోటి పెట్టించినాం, వాళ్ళు కూడా ఇప్పుడు మాకు అప్పులు ఇచ్చే స్థాయిలో లేరు. ఇటు స్ట్రీట్ లైట్లు పోయినా, ఇటు మోటార్లు ఖరాబ్ అయినా, ఏమైనా పైప్ లైన్ లీకేజ్ చేద్దామన్నా, ట్రాక్టర్ డీజిల్ చెత్త సేకరణ చేద్దామన్నా కూడా దయనీయమైన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక రూపాయి ఎడలో ఉన్నది కాబట్టి మాకు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడతా ఉన్నది. పోనీ మా జేబుల నుంచి పెట్టి ఏమైనా పెడదామంటే మేము చిన్న ఉద్యోగం అయిపోయినాం, మా జేబు నుంచి పెట్టే పరిస్థితి లేకుండా పోయింది. అట్లా అని చెప్పేసి అభివృద్ధి చూడలేకపోతున్నాము. అభివృద్ధిని చేద్దామన్నా కూడా ప్రభుత్వం నుంచి ఒక రూపాయి రావట్లేదు. ఈ విషయంపై మేము గౌరవ కలెక్టర్ల గారికి, గౌరవ పెద్దలకి, గౌరవ కమిషనర్ గారికి అనేక సార్లు వినపత్రం వినతి పత్రాలు ఇచ్చినా కూడా మరి ఇప్పటివరకు స్పందన లేకపోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. కాబట్టి ఇకనైనా దయచేసి రాష్ట్ర ప్రభుత్వము మరి బాగా సుదీర్ఘంగా ఆలోచించి ఇటు ప్రజల యొక్క శ్రేయస్సు కోరి విషయంలో కానీ, లేకపోతే మా యొక్క మంచితనం కోసం కానీ మరి కొంత వెసులుబాటు కలిగించి ఫండ్ ఇచ్చినట్లయితే ఇటు ప్రజలకు కానీ ఇటు మాకు కానీ మంచి మంచి జరుగుతున్న ఆలోచన ఉన్నది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుతా ఉన్నాను. ఇవాళ మరి గ్రామ స్థాయిలో మరి గ్రామాలే పట్టుకొమ్మలుగా ఉన్నాయి కాబట్టి గ్రామ స్థాయిలో పరిపాలన బాగుంటేనే కానీ అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఎట్టి పరిస్థితుల్లో గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.